Hello friends, welcome back to our channel saitejus world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేము గౌరీ పరమేశ్వరుల సంబరానికి అయితే వెళ్ళామండి. ఇది ఎక్కడ జరుగుతుందంటే అనకాపల్లి దాటిన తర్వాత తాళ్లపాలెం అనే ఊర్లో జరిగిందండి. ఇంకా అలాగే ములవపాకలో కూడా జరుగుతుందండి. కార్తీక మాసంలో రెండో సోమవారం రెండు ఊర్లలో కూడా జరుగుతుంది. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తెలియకపోతే గనక వెళ్ళండి. ఎవ్రీ ఇయర్ రెండో సోమవారం జరుగుతుంది. ఇదంతా అక్కడ టెంపుల్ అండి. ఇది చూసారా అండి, దీన్ని ఘటము సంథింగ్ ఏదో అంటారు. మొత్తం దారాలతో అల్లారంట. 1 వీక్ నుంచి చేస్తారంట దీన్ని దేవుడిని అందులో పెట్టడానికి. చాలా గ్రేట్ కదండి. నెక్స్ట్ స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నానండి ఇప్పుడు. అంటే కార్తీక మాసం రెండో వారంలో ఎవరైతే గౌరీ పరమేశ్వరుల్ని ఎత్తుదాం అనుకుంటారో కంపల్సరీగా ఉపవాసం అయితే ఉండాలంటండి. మార్నింగ్ నుంచి కూడా ఏమీ తినకూడదు. ఉపవాసం అంటే తెలుసు కదా. నెక్స్ట్ వాటర్ తాగకూడదు. వాటర్ తాగకూడదండి. చాలామంది వాటర్ అయితే తాగుతారు, వాటర్ తాగకూడదు. అంటే లెమన్ వాటర్ కానీ పాలు అలాంటివి అయితే తాగొచ్చు, కానీ మజ్జిగ వాటర్ ఇవి తాగకూడదు. గౌరీ పరమేశ్వరుని ఇక్కడ ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా ఒక ఫ్యామిలీ అయితే నిలబెడతామని చెప్పేసి అనుకుంటారంటండి. అంటే ఇప్పుడు ఏమన్నా కోరికలు కోరుకున్నప్పుడు మన కోరికలు నెరవేరాయి అనుకోండి, కంపల్సరీగా అక్కడ గౌరీ పరమేశ్వరుని అయితే నిలబెట్టాలంటండి. అక్కడ రూల్ అంట. అలాగే గౌరీదేవికి వరదిబ్బని పెడతారు కదండి. ఈ వరదిబ్బ మొయ్యడం కోసం ఎంతమంది కొట్టుకుంటారండి బాబు. మనం కోరుకున్నది స్వార్థం లేని కోరిక అయితే కంపల్సరీగా నెరవేరుతుందంటండి. నెరవేరిన తర్వాత గౌరీ పరమేశ్వరులు అయితే నిలబెట్టాలంట. ఎంతమంది కొట్టుకున్నారో, ఎంతమంది జనమో చూసారా. అలాగే చెంగు వేసుకొని ఎత్తుకోవాలంటండి. 2 అడుగులు వేసినా చాలంట, చాలా మంచిది. నెక్స్ట్ ఆ వరిదిబ్బ మోస్తాం కదండి, వెనకాలే గౌరీ పరమేశ్వరుల్ని తీసుకొస్తూ ఉంటారనమాట. ఊరంతా తిరగాలి. ఊరంతా తిరిగిన తర్వాత గుడికి అయితే వచ్చేసాము. అక్కడ కేరళ వాళ్ళు డ్రమ్స్ వాయిస్తూ ఉన్నారండి. వాళ్ళందరూ కేరళ వాళ్ళు అనమాట. డ్రమ్స్ వాయిస్తూ ఉన్నారు. జరగండి జరగండి అంటున్నారు అక్కడ పక్కకి. చూసారా, గౌరీ పరమేశ్వరులు అయితే గుడి దగ్గరికి తీసుకొచ్చారు. అక్కడ ఒక ఆవిడ మీదకి అమ్మవారు వచ్చిందండి. ఏం చెప్పారంటే అమ్మవారు వచ్చి చాలా సంతోషంగా ఉన్నాను నేను, నాకు అన్నీ బాగా చేశారు అని చెప్పేసి చెప్పారండి. అక్కడ శివాలయం అండి ఇదంతా.
చాలా బాగుంది శివాలయం. ఓం నమ శివాయ. చూసారా జనాలు అయితే ఎలా ఉన్నారో అండి. అసలు నేను ఫస్ట్ టైం అన్నమాట ఇలాగా చూడడం. చాలా జనాలు అయితే ఉన్నారు. నెక్స్ట్ గౌరీ పరమేశ్వరుని తీసుకొచ్చారు గుడి దగ్గరికి. తీసుకొచ్చిన తర్వాత జనాల గురించి తెలిసిందే కదండి. గౌరీ పరమేశ్వరుని ఎత్తినప్పుడు జనాలందరూ కిందకి దూరిపోతున్నారు అనమాట. ఎందుకంటే మన తల తగిలినా సరే మంచిది కదండి, ఎత్తినట్లే కదా మనం గౌరీ పరమేశ్వరిని, అందుకని అలాగ కిందకి దూరుతున్నారు. నెక్స్ట్ గుళ్ళోకి అయితే తీసుకొచ్చారు. హారతి అదంతా ఇచ్చేసి ప్రతిష్ఠించారు. అక్కడ ప్రతిష్ఠించేసి శూలం అవన్నీ పెట్టారండి. చాలా బాగా అనిపించింది నాకైతే, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది హాయిగా. ఆ తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి శూలాల పండుగ అనేది స్టార్ట్ అవుతుందండి మనకి. శూలాల జాతర, అబ్బా అదైతే ఎక్సలెంట్ అండి. నేను ఫస్ట్ టైం కదా చూడడం, చాలా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. అసలు నేను దగ్గర నుంచి చూసినప్పుడు అయితే గర్భగుడిలోకి తీసుకెళ్ళి శూలాలు అనేవి వేస్తారంటండి. వాళ్ళకి ఎవ్వరు చూడకూడదంట, ఆడవాళ్ళు అయితే అసలు దగ్గరే ఉండకూడదంట. బయటకు వచ్చిన తర్వాత చూడాలండి. కానీ అది దగ్గర నుంచి చూసినప్పుడు అయితే నాకు భయం వేసింది అసలు. చూసారా డ్యాన్స్, తెల్లవార్లు అవి వేసుకొని శూలాలు వేసుకొని డ్యాన్స్ వేస్తూనే ఉంటారంట. మనం చిన్నది గుచ్చుకుంటేనే నొప్పి అని తట్టుకోలేము. వీళ్ళు 4-5 అవర్స్ వరకు అలాగా తిరుగుతూనే ఉంటారంటండి, డ్యాన్స్ వేస్తూనే ఉంటారనమాట. అంటే మేము కొంతసేపు ఉండి వచ్చేసాము, ఇంకా ఎక్కువసేపు అయితే ఉండలేదు. తెల్లవార్లు ఇలాగే ఉంటారంట. వీటిల్లో రకాలు ఉంటాయండి. గంపశూలం, గంపశూలం అంటే ఒళ్ళంతా గుచ్చుకుంటారు. నాలుక శూలం అంటే నాలుక మీద గుచ్చుకుంటారు. ఇది వచ్చేసరికి బుగ్గ శూలం అండి, అంటే బుగ్గల మీద గుచ్చుకొని ఉంటారనమాట. ఇలాంటిది లైఫ్లో ఒక్కసారైనా చూడాలి అని చెప్పేసి అనిపించిందండి నాకు. ఎప్పుడో చిన్నప్పటి నుంచి మా అమ్మ అనుకున్నారంట, అవ్వలేదు. మా మ్యారేజ్ అయిన తర్వాత, మా చెల్లి మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పటికైతే అయ్యింది. నాకు అసలు నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. లైఫ్లో ఒక్కసారన్నా చూడాలి ఇలాంటిది. ఇదిగోండి నాలుక శూలం, గంపశూలం అండి. ఇది గంపశూలం ఒళ్ళంతా గుచ్చుకుంటారనమాట. బొగ్గశూలం, నాలుక శూలం, గంపశూలం ఇవన్నీ వేసుకొని వీళ్ళైతే ఊరు మొత్తం తిరగాలంటండి, డ్యాన్స్ వేసుకుంటూ తిరుగుతారంట. అదిగోండి చూసారా స్టార్ట్ అయ్యారు. అలాగ తిరగాలన్నమాట మొత్తం. కేరళ వాళ్ళు అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. మార్నింగ్ నుంచి కూడా మొత్తం అయ్యే వరకు, కంప్లీట్ అయ్యే వరకు జాతర అసలు నాన్ స్టాప్గా డ్రమ్స్ వాయిస్తూనే ఉన్నారండి. నిజంగా ఈ శూలాలు వేసుకునే వాళ్ళు ఉపవాసంతో చేయాలంటండి.
నెక్స్ట్ మేము తీర్థంలోకి వెళ్ళిపోయాము. అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, నెక్స్ట్ మనకి వినాయక చవితికి దసరాకి వేసుకుంటారు కదండి గెటప్స్, అలాగే గెటప్స్ అయితే వేసుకున్నారు. చాలా బాగుంది. కానీ జనాలేనండి బాబు, రష్ అసలు ఎంత రష్గా ఉందంటే అడుగు తీసి అడుగేయడానికి ఖాళీ లేదు అసలు. చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం కదా నేను చూడటము, చూసిన వాళ్ళందరికీ ఇదే కదా అనుకుంటారు, కానీ నేను ఫస్ట్ టైం చూడడం కాబట్టి నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. మార్నింగ్ నుంచి అయితే ఆ రోజు ఎదురు చూస్తూనే ఉన్నాను, ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు వెళ్తామా అని. శివుడు గెటప్. నెక్స్ట్ అయితే మేము తిరగడానికి వెళ్ళిపోయామండి. చెల్ చెల్ గుర్రం చెలాకి గుర్రం అనుకుంటూ. ఇక్కడైతే తెలుసా నేను మనీ ఇవ్వకుండా ఎక్కానండి. అంటే ఫస్ట్ మా పాప వెళ్ళి కూర్చుంది, మా హస్బెండ్ వాళ్ళేమో నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని చెప్పేసి అన్నారు. వెళ్ళాను, కానీ అతను మనీ అడిగితే ఇద్దాంలే అనుకున్నాను, కానీ మనీ అడగలేదన్నమాట. మేము మనీ అయితే ఇవ్వలేదు. సో ఇలాగ ఎవరైనా మీరు కూడా మనీ ఇవ్వకుండా ఎక్కిన వాళ్ళు ఉన్నారా? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. జస్ట్ ఫర్ ఫన్ అండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు మనీ ఇవ్వకుండా ఎక్కేశారు అని చెప్పేసి. వాళ్ళు అడగలేదనమాట, అంటే చూసుకోలేనట్లున్నారు. సో మేము కూడా ఇంకా ఇవ్వలేదు. ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఎవరికైనా నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి గాయ్స్.